మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా ధన్యవాదాలు. సో ఇవాళ మనం రాహుకాలం గురించి తెలుసుకుందాం. ఎవరైనా ఏదైనా ఒక ముఖ్యమైన పనిని మొదలుపెట్టేటప్పుడు, ఏదైనా శుభకార్యం గురించో, లేకపోతే కొంతమంది వాళ్ళు ఏదైనా సరే ఒక పనిని ప్రారంభించేటప్పుడు మొట్టమొదటగా, సో ఇవాళ మంచి టైం ఎప్పుడు ఉంది, సో ఇవాళ ఏ టైంలో చేస్తే బాగుంటుంది ఏంటి అని కొంతమంది తెలిసిన వాళ్ళని అడగటం, లేకపోతే వాళ్ళే క్యాలెండర్లో ఇవాళ ఏ టైం అయితే మంచిది ఏంటి అనేది చూసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే దానిలో మనకి రాహుకాలం అనేది ఒకటి కనిపిస్తుంది. సో యాక్చువల్గా రాహుకాలం అనేది మన సంప్రదాయం కాదు, అది తమిళనాడులో పుట్టిన సంప్రదాయం. అండ్ కేరళ, తమిళనాడు అటువైపు రాహుకాలాన్ని ఎక్కువ ఫాలో అవుతారు. సో అయితే ఈ రాహుకాలానికి సంబంధించి సమయం అంత ఆస్పీషియస్ కాదు కాబట్టి శుభకార్యాలకు కానీ ఏదైనా మంచి పనిని ప్రారంభించేటప్పుడు వాళ్ళు ఈ సమయం మంచిది కాదు అని తమిళనాడు అటువైపు కన్సిడర్ చేసుకున్నారు కాబట్టి ఎంతైనా పెద్దవాళ్ళు చెప్పింది మన మంచికే అనే ఉద్దేశంతో ఆ రాహుకాలం అనే ఆ సమయం కూడా మనకి పంచాంగంలో కనిపించడం జరుగుతుంది. అయితే యాక్చువల్గా మనం దాన్ని ఇక్కడ ఎక్కువ పాటించకపోవచ్చు, కానీ ఆ సమయం మంచిది కాదు అని చెప్పారు కాబట్టి ఆ సమయాన్ని కూడా చాలామంది అవాయిడ్ చేస్తూ వస్తారు. సో అసలు రాహుకాలం ఎందుకు మంచిది కాదు, అసలు రాహుకాలాన్ని ఎలా తీసుకొచ్చారు అంటే, సూర్యోదయం ప్రారంభమైన దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు కొంతకాలాన్ని తీసుకుని ఆ కాలాన్ని ఎనిమిది భాగాలుగా విడగొట్టి ఆ ఎనిమిది భాగాలని అంటే ప్రతిరోజు కూడా ప్రతి సోమవారం, మంగళవారం, బుధవారం అలా మొత్తం ఆ ఏడు రోజులకి ఆ ఏడు వారాలకి ఆ సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఇలా కొంత సమయాన్ని రాహుకాలంగా పంచాంగంలో ఫిక్స్డ్గా కేటాయించడం జరిగింది. సో అయితే ఇక్కడ సూర్యోదయం అనేది ఎండాకాలంలో ఒక రకంగా ఉండొచ్చు, వానాకాలంలో ఒక రకంగా ఉండొచ్చు, చలికాలంలో ఒక రకంగా ఉండొచ్చు. కానీ మెయిన్గా ఏంటంటే సూర్యోదయం ఆరింటి నుంచి సూర్యాస్తమయం ఆరింటి వరకు కూడా ఈ టోటల్ ఈ పన్నెండు గంటల కాలాన్ని తీసుకొని ఆ కాలాన్ని ఎనిమిది భాగాలుగా విడగొట్టి ఆ ఎనిమిది భాగాలకి ప్రతిరోజు ఒక గంటన్నర సమయాన్ని రాహుకాలంగా ఫిక్స్ చేయడం జరిగింది. అయితే ఈ రాహుకాలంలో మొదట ఆరు టు ఏడున్నర మొదట గంటన్నర కాలాన్ని కూడా ఆ ఎనిమిది భాగాల్లో తీసేసి మిగతా ఏడు వారాలకి కూడా ఒక్కొక్క వారానికి ఒక్కొక్క సమయాన్ని రాహుకాలంగా కేటాయించడం జరిగింది. సో మనం ఒకసారి రాహుకాలాన్ని ఆ ఎనిమిది భాగాల్లో మొదటి గంటన్నర కాలాన్ని ఆరు టు ఏడున్నర కాలాన్ని తీసేసి మిగతా రోజులకి ఏ విధంగా రాహుకాలాన్ని వర్తింపజేశారంటే, సోమవారం మొట్టమొదటిగా సోమవారం వచ్చి రాహుకాలం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. అలాగే శనివారం తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు. తర్వాత శుక్రవారం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు. అంటే వారాలు వేరువేరుగా ఉండొచ్చు, కానీ ఏంటంటే అక్కడ టైం కరెక్ట్గా ఏడున్నర టు తొమ్మిది, తొమ్మిది టు పదిన్నర అలా ఒక ఫార్మేట్గా ఉంటుందని చెప్పి ఇలా రాయటం జరిగింది. శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు కూడా రాహుకాలం. అలాగే బుధవారం పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు రాహుకాలం. గురువారం ఒకటిన్నర నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా గురువారం రాహుకాలంగా ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే మంగళవారం మధ్యాహ్నం మూడింటి నుంచి నాలుగున్నర వరకు కూడా రాహుకాలంగా పరిగణించారు. ఆదివారం వచ్చి సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు కూడా రాహుకాలం. సో ఇక్కడ ఏడున్నర టు తొమ్మిది, తొమ్మిది టు పదిన్నర ఇలా ఒక ఫార్మాట్గా ఉంటుందని చెప్పి వారాలు కొంచెం అక్కడక్కడ రావడం జరిగింది. కొంచెం దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. సో సోమవారం ఏడున్నర టు తొమ్మిది, అలా సోమవారం, శనివారం, శుక్రవారం, బుధవారం, గురువారం, మంగళవారం, ఆదివారం. సో ఇలాగా ప్రతి వారానికి అంటే ప్రతి రోజుకి కూడా ఒక గంటన్నర కా ఒక గంటన్నర కాలాన్ని రాహుకాలంగా పంచాంగంలో పరిగణించడం జరిగింది. మరి అసలు ఈ రాహుకాలంలో ఇంకేమన్నా పనులు చేయొచ్చా?
రాహుకాలం అంటేనే ఆ సమయంలో మొదలుపెట్టిన ఏ పని కూడా అవాంతరాలు విఘ్నాలు కలుగుతూ మళ్ళీ చేసిన పనినే మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఆ పని మధ్యలోనే ఆగిపోతుంది అనేది రాహుకాల సమయానికి సంబంధించిన విశిష్టత. అసలు రాహు అంటే ఏంటి? రాహు అంటే obsession, amplify the energy, amplica amplification of energy. అంటే రాహువు అన్ని గ్రహాలకి హోరా టైం ఉంటుంది. అలాగే ఈ రాహుకాలంలో రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రాహువు ఏంటంటే ఏదైనా మనకు ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనని మనం ఇంప్లిమెంట్ చేయడానికి ఎంతవరకు మనం ఇంప్లిమెంట్ చేస్తే సరిపోతుంది అనేది మనకు ఒక లెక్క ఉంటుంది. కానీ రాహు ఏంటంటే ఒక ఆలోచనని పది పది విధాలుగా ఆలోచింప చేయిస్తాడు. అది అమీబాలాగా రెండు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది పదహారు పదహారు ముప్పై రెండు ముప్పై రెండు అరవై నాలుగు అరవై నాలుగు నూట ఇరవై ఎనిమిది నూట ఇరవై ఎనిమిది రెండు వందల యాభై ఆరు ఇలాగా ఒక అంటే ఒక ఆలోచన చేయడానికి సంబంధించి ఒక ప్రణాళిక లేకుండా దాన్ని యాంప్లిఫై చేసేసుకుంటూ చివరికి అసలు ఆ ఆలోచన మొత్తాన్ని స్మాష్ చేసేస్తాడు. సో అందుకని ఆ రాహుకాలంలో మనం ఆలోచించే ప్రతి ఆలోచన కూడా అది కొంచెం ఇంప్లిమెంట్ అవ్వకుండా సగం ఏంటంటే అవాంతరాల వల్ల, ఈ ఆలోచనల వల్ల ఇలా కాకపోతే అలా చేస్తే బాగుంటుందేమో అంటే ఒక పని చేయడానికి వెళ్ళి ఆలోపే ఇంకోటి ఆలోచించడం, అక్కడికి అది చేయకపోగా మళ్ళీ ఇంకోటి ఆలోచించడం, ఇలాగ మొత్తానికి ఆ పని మధ్యలోనే ఆగిపోతుంది. సో ఇది రాహుకాలానికి సంబంధించి. రాహుకాలంలో ఎందుకు పని మొదలు పెట్టకూడదు అని దక్షిణాది రాష్ట్రాల్లో దీన్ని తీసుకొచ్చారంటే, సో ఈ రాహుకాలంలో మనం ఆలోచన మనం ఆలోచించే ఆలోచనలు వర్కౌట్ అవ్వవు అనేది వాళ్ళ యొక్క సిద్ధాంతం. మరి ఈ రాహుకాలంలో ఏం చేయొచ్చు? ఒకవేళ మీరు కొంచెం తెలివిగా ఏదైనా పని నుంచి తప్పించుకుందాం అనుకున్నాం అనుకున్నారనుకోండి, అమ్మ ఈ పని చేయలేకపోతున్నాం రా బాబు, ఇది ఎలా అయినా ఆగిపోతే బాగుండు, మనకి ఆడేదో పని చెప్పాడు, ఈ పని ఎలా అయినా ఆపేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రాహుకాలంలో ఈ వారాల్లో ఈ రాహుకాలాన్ని బట్టి ఎప్పుడైనా ఆ పని మొదలు పెట్టచ్చు. మొదలు పెడితే ఆ పని దిగ్విజయంగా ఆగిపోతుంది చక్కగా. సో ఇలాగా ఈ రాహుకాలాన్ని ఉపయోగించుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే ఏదైనా ఒక పని అవ్వకూడదు, ఈ పని మధ్యలోనే ఆగిపోవాలి, ఆగిపోతేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది, మళ్ళీ అది మొదలైందంటే నా పని ఇంకా అంతే, ప్రెషర్ స్టార్ట్ అయిపోద్ది అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక డెఫినెట్గా ఈ పని కాకూడదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రాహుకాలాన్ని ఉపయోగించుకొని చక్కగా ఆ పనిని మొదలు పెట్టండి, దిగ్విజయంగా ఆ పని ఆగిపోతుంది. సో మొత్తానికి పంచాంగంలో ఈ రాహుకాలానికి సంబంధించి ఒక సమయాన్ని కేటాయించారు, పెద్దలు చెప్పారు కాబట్టి ఆ రాహుకాలం జోలికి అందరూ అంటే శుభకార్యాలకి ముహూర్తాలు పెట్టేటప్పుడు మాత్రం ఈ రాహుకాలాన్ని ఎవరు పరిగణలోకి తీసుకోరు మన వైపు. బట్ ఏంటంటే ఏదైనా అది చెడు, దాని వైపు వెళ్ళొద్దురా బాబు అని ఎవరన్నా చెప్తే వెళ్ళకపోవడమే మంచిది కాబట్టి పెద్దవాళ్ళు ఎంతైనా మన మంచిగా చెప్తారు. సో అది దక్షిణాది రాష్ట్రాల వాళ్ళ సిద్ధాంతం అయినప్పటికీ కూడా ఈ రాహుకాలాన్ని అందరూ కూడా ఈ పనిలో అంటే ఈ టైంలో ఏ శుభకార్యం తలపెట్టినా జరగదు అన్న ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఈ యొక్క రాహుకాలానికి సంబంధించి ఎవరు కూడా శుభకార్యాలను కానీ, ఏదైనా కొత్తగా పనిని ప్రారంభిస్తున్న వాళ్ళు కానీ, ఫ్రెష్గా ఏదైనా జాబ్ స్టార్ట్ చేసేవాళ్ళే కానీ, మంచి ఆలోచనతో ఏదైనా వ్యాపారం మొదలుపెట్టేవాళ్ళే కానీ ఎవరు కూడా ఈ రాహుకాలం జోలికి వెళ్ళకపోవడమే మంచిదని నా అభిప్రాయం కూడా. సో మొత్తానికి రాహుకాలానికి సంబంధించిన వారాల చార్ట్ కూడా ఉంది. సోమవారం, శనివారం, శుక్రవారం, బుధవారం, గురువారం, మంగళవారం, ఆదివారం. సో మొత్తంగా చూసుకుంటే ఏడున్నర నుంచి స్టార్ట్ అవుతుంది రాహుకాలం, ఆరింటికి ఎండ్ అవుతుంది సాయంత్రం. గంటన్నర, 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 ప్రతిరోజుకి గంటన్నర సేపు రాహుకాలంగా పరిగణించడం జరిగింది. So thanks for watching T R Creations. And ఇంకా ఈ రాహుకాలానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మన ఫ్రెండ్స్ అందరితో కూడా షేర్ చేసుకోవాలనుకుంటే చక్కగా ఈ వీడియోని వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.